ప్రకారం ఏంటంటే అండి నిన్నటి రోజున మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయటం విచారిస్తూ ఉన్నాం విచారించాలి బాధపడాలి హత్య రాజకీయాలు ప్రోత్సహించే వాళ్ళని మనం ఖండించాలి కేవలం అధికారం కోసం ఒక పార్టీ అధినేతని ముట్టించాలని ఆలోచన చేయడం కూడా ప్రతిపక్షాలు మంచిది కాదు వాళ్ళకి ఇదే సాంప్రదాయమా మీ పాలన రసాల పాలనలో అడుగుతూ ఉన్నాను ఇది మంచా ఆలోచన చేయండి అయ్యా ఏంటి అచ్చా రాజకీయాలు అత్య ప్రయత్నాలు ఎంతవరకు న్యాయం అండి మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఒక మనిషి మీద ఒక మనిషి పోటీ చేయటం వరకు పద్ధతి కానీ మన గెలుపు కోసం రాజకీయ ఆకలి తీర్చుకోవడం కోసం ఎదురు మనిషిని తొందు ఆలోచన చాలా సిగ్గిచ్చేటు బాధాకరం అండి ఇటువంటి వాళ్ళని మనం క్షమించకూడదు ఎవరన్నా కావచ్చు క్షమించకూడదండి అయ్యా ఏ రకంగా కూడా వాతావరణాన్ని కలుషిత్ చేయడం అన్నది ఏ రకంగా కూడా మంచిది కాదండి అయ్యా అయ్యా చేసుకోండి మీకు మీకు కావాల్సిన ప్రచారం చేసుకోండి మాకు కావాల్సిన ప్రచారం మేము చేస్తాం తీర్పు ఇవ్వచ్చు ప్రజలు మనిషిని తొందమనిపించడమే తీర్పా అడుగుతా ఉన్నాను ప్రజలు కూడా ఆలోచించుకొని ఈ రకమైన చేయటం మంచిది కాదని ప్రజలందరినీ కూడా ముక్తకండలతో ఖండించమని నేను కోరుకుంటా ఉన్నాను ఈరోజు పేదవాళ్ళు ఐడియాతోటి ఆనందంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు దయ మీకు తెలుసు వారు పెట్టిన సంక్షేమ పథకాలు ఈ రోజు వరకు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా గతంలో చేసి ఉండలేదండి మీకు తెలుసు రాబోయే రోజుల్లో కూడా చేసే గనులు లేనండి ఉండరు ఉండబోరు మీకు నాకు లేదు వస్తుందా లేదా అని పక్కన పెట్టండి పేదవాడు మా ఇదేళ్ళతో అంటే వారు అయ్యా తినే అవకాశం కల్పించింది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నది మర్చిపోవద్దయ్యా వారిని మళ్ళీ గెలిపించుకోవాలా ఇంకా అనేక సంఖ్య కార్యక్రమాలు తీసుకు మ్మని కోరుకోవాలండి అలాగే మన పిల్లల భవిష్యత్తు కోసం ఆర్థిక బలంగా ఉండడం కోసం ప్రతి గ్రామంలోనూ చిన్న చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడం కోసం యువతని ముందుకు పంపించాలి పెద్దలు రోడ్డు మీద రాంకూల్లోనూ తూల్ మీద కౌగిపోవడం కాదండి వారికి కూడా బాయి సభ కోసం మన వంతు మనం పెద్దలు వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వాలండి చిన్న చిన్న పరిశ్రమలను పెద్ద వద్దు ఒక ఐదు లక్షలు లేదా పది లక్షలు దానికి కావాల్సిన సబ్సిడీలు ఉంటే సబ్సిడీ లేదు లోనే కావాలంటే ఆ లోన్ల విషయంలో ఎమ్మెల్యే గారు ఎంపీ గారుతో పాటు నేను కూడా మీకు అండగా ఉంటానండి ముఖ్యమంత్రి గారితో పదే పదే వెళ్ళి బ్యాంకులకు ఫోన్ చేయించి మన రుణాలు వచ్చి ఏర్పాటు చేస్తానండి మనం ఒక ప్రత్యేకత సాధించుకోవాలండి రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పిఠాపురం నెంబర్ వన్గా ఉండాలని కోరుకుంటున్నారు వారు పులివెందలు కాదండి పులివెందలు రెండో స్థానం మొదటి స్థానం మన పిఠాపురం ఏం హీరో గారిని దాన్ని తరివేస్తే మళ్ళా జీవితంలో సినిమా నటులు రాజకీయాల్లో రారండి రాకుండా చేయవలసిన బాధ్యత ప్రజలందరి మీద ఉందండి ఇంకేదంటే అండి వీళ్ళు షూటింగ్ కోసం ఎమ్మెల్యే పదవి కావాలంటే అర్జెంట్గా ప్రజలు సేవ చేయడం కోసం కాదండి పదవులు వాళ్ళు షూటింగ్లోకి వెళ్ళడం కోసం ఎమ్మెల్యే పదవి కావాలి మనం నాశనం అయిపోవాల కష్టం వస్తే ఎవరు చెప్పుకోవాలా హైదరాబాద్ చెప్పుకోవాలండి షూటింగ్లో బెంగళూరు నుండి చెప్పుకోవాలా షూటింగ్లో నుండి చెప్పుకోవాలా ఎక్కడ చెప్పుకోవాలి మనం స్థానికంగా ఉన్న వాళ్ళని మనం ఎన్నుకుంటే మాకు అందుబాటులో ఉంటారు అన్నయ్య వాళ్ళ చేత పలు కార్యక్రమాలు చేయించుకోవాలన్నయ్య ప్రజల్లో చైతన్యం విపరీతంగా వచ్చింది నాయకుల కన్నా ప్రజలు చాలా తెలివైన వాళ్ళండి మంచి చెడు తెలుసుకోగల శక్తివంతులు ప్రజలు ఈరోజు అయ్యారండి అయ్యా అయ్యా చూస్తూ ఉన్నారు సినిమా నటుల యొక్క ఉపన్యాసాలు పిఠా ఉంటు డబ్బు కమ్ముడైపోతారటండి అయ్యా లక్ష రూపాయలు చెప్పులు చేస్తారు జగన్ గారు వీరేమో చెప్పడం అండి అయ్యా అయినా సరే మూడు లక్షల మెజార్టీలో గెలిచారండి